దానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేమైతే గనక
తీసుకోగలరా? తీసుకోగలరా? ఇప్పుడు ఎవరన్నా చేద్దామంటే
మేము తీసుకోగలం.
మీరు అక్కడికి వెళ్ళి వేయడానికి రెడీయా? లేకపోతే మీ మమ్మల్ని రావాలా? మరి ఆయనకి లాక్ అయిపోయారు, మీరు లాక్ అయిపోయారు, ఎలా అడ్జస్ట్ చేసుకుంటారు షెడ్యూల్ ప్రకారం కదా?
ఒక మ్యాచ్ అనేది క్రికెట్ టోర్నమెంట్ అనేది ఏదైనా ముందే అనుకుంటాం కాబట్టి షెడ్యూల్ అనేది అవుతుంది కాబట్టి ఒకటంటే ఒకటే, రెండంటే రెండే, మూడంటే మూడే. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు రెండు అనుకుంటాం, ఒకటి అనుకుంటాం, మూడు అనుకుంటాం. వన్ టూ త్రీ మేం కానీ మా సిండికేట్ కానీ ఓకే. దానికి
అరే ఆ రేంజ్ అడుగు
చెప్పిన ఫిగర్స్ కూడా ఓకే. బట్ నా దగ్గర ఇది ఎక్కువ కండిషన్ లేవండి, ఎక్కువ కండిషన్ వన్ ఓకే ఫిగర్ ఎంతైనా ఓకే, ఒకటి కానీ రెండు కానీ మూడు పందాలు ఓకే, అది కూడా okay, clear cut okay అన్నిటికీ నేను చెప్పను.
కోటి కోటిన్నర. amount amount మీ నోట్ అంతా ఎంత అనుకుంటున్నాను నేను. ఎందుకు?
సరే, ఆ క్వశ్చన్ కి చెప్పినట్టు ఒకటి పాతికి కానీ, ఒకటి నరకు కానీ, ఒకటి డెబ్బై ఐదుకి కానీ సిద్ధం, లేదా రెండు రెండు కూడా ఓకే, రెండు కూడా ఓకే ఓకే ఆ చేయండి.
మరి పార్టీ ఓకే ఓకే
But only one clause, one clause నచ్చితే ముందుకెళ్ళిపోదాం, ఇమీడియట్ గా మాట్లాడుకుందాం. నచ్చితే చక్కగా మాట్లాడుకుందాం, చర్చించుకుందాం. My one and one clause condition is Narayanapuram బరిలో అయితే మేం గాని మా సిండికేట్ గాని సిద్ధం. దీని గురించి.